ఒక రీసేల్ indipendent హౌస్ మీ ముందుకు తీసుకొచ్చారండి. మెయిన్ రోడ్డుకు దగ్గరలో మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. సో ఇప్పుడు మనం చూస్తున్నది మెయిన్ రోడ్ అండి. ఈ మెయిన్ రోడ్డుకు ఎగ్జాక్ట్గా సెకండ్ బిట్ ఉంటుందండి మన ఇల్లు. సో మనకు నియర్ బై కాలనీ కూడా చాలా బాగుంటుంది. ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు, ఎలాంటి పొల్యూషన్ ఉండదు. సో మనకి ఇంటి ఆపోజిట్ కూడా ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటుందండి. సో మనం చూసుకోవచ్చు, స్పేసెస్గా కార్ పార్కింగ్ ఇచ్చారు. అలాగే మనకు కార్ పార్కింగ్లో కూడా మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. ప్రజెంట్ ఇల్లుకు నెలకు పదివేల రూపాయలు రెంటల్ ఇన్కమ్ కూడా వస్తుందండి. సో మనకు మెయిన్ రోడ్ చూసుకున్నట్లయితే ఇక్కడ నుండి జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. ఈ ఈ ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో బస్ స్టాప్ ఉంటుంది. ఈ బస్ స్టాప్ దగ్గర నుంచి పది నిమిషాలకు ఒక బస్సు ఉంటుందండి. మనకు ఎల్బీ నగర్ కానీ, ఉప్పల్ కానీ, అలాగే సికింద్రాబాద్ కానీ, జేబీఎస్ కానీ, కూకట్పల్లి కానీ, ఎంజీబీఎస్ కానీ, అమీర్పేట్ కానీ ఎక్కడికైనా సరే మనకి ఇక్కడ నుండి పది నిమిషాలకు ఒక బస్సు ఉంటుందండి ఈ బస్ స్టాప్ నుండి. సో అంత మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. టూ బిహెచ్కే అండి ఇది. సో ఇప్పుడు మనం చూస్తున్నది మాస్టర్ బెడ్రూమ్ అండి. సో మాస్టర్ బెడ్రూమ్లో కూడా చూసుకోవచ్చు, వెంటిలేషన్ కోసం ఒక విండో ఇచ్చారు, ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. సో ఇల్లు మెడికల్ ఏజెన్సీ వాళ్ళకు రెంటల్కి ఇచ్చారండి. సో ఈ బాక్సులన్నీ మెడికల్ సంబంధించిన బాక్సులు అండి ఇవి. సో ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. దీంట్లో మనకు వెస్టర్న్ టాయిలెట్ ఇచ్చారు. సో మనకు ఈ ఓనర్కు కొంచెం డబ్బులు అవసరం ఉండే అమ్ముతున్నారండి. కాబట్టి మనకు రేట్ మాట్లాడుకుంటే చాలా రీజనబుల్ ప్రైస్కే ఇస్తారు. సో ఇప్పుడు మనం చూస్తున్నది కిచెన్ అండి. మనం చూసుకోవచ్చు, కిచెన్ కూడా చాలా స్పేసెస్గా ఉంటుంది. మనకు వెస్ట్ సైడ్ నుంచి డోర్ ఇచ్చారు, అలాగే మనకు నార్త్ సైడ్ నుంచి కూడా డోర్ ఇచ్చారండి. సో వాస్తు ప్రకారం చాలా బాగుంటుంది. సో ఈ డోర్ వచ్చేసి మనకు నార్త్ సైడ్ ఉన్న డోర్ అండి. ఇది మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి నార్త్ సైడ్ ఇచ్చారు. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ చూసుకోవచ్చు. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. అలాగే బ్యాక్ సైడ్ వెళ్ళడానికి మనకు ఒక డోర్ కూడా ప్రొవైడ్ చేశారు. అలాగే లెఫ్ట్ సైడ్ మనకు వెంటిలేషన్ కోసం ఒక విండో కూడా ఇచ్చారు. సో మనకు బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే ఒక వాష్రూమ్ కూడా ఉంటుందండి. బ్యాక్ సైడ్ కామన్ వాష్రూమ్ ఉంటుంది. సో బోర్ ఉన్నది, సంప్ ఉన్నది, అలాగే మంజీరా వాటర్ కూడా వస్తుందండి ప్రజెంటు. సో ఎవరైనా తీసుకుంటే కలర్స్ వేసుకొని డైరెక్ట్ గృహప్రవేశం చేసుకోవచ్చండి. సో టోటల్గా ఇల్లు వచ్చేసి ఉప్పల్ దగ్గర చెంగిచెర్లలో ఉన్నది. చెంగిచెర్ల మెయిన్ రోడ్డుకు దగ్గరలో ఉంటుంది. టోటల్గా నూట పదిహేను గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. లోన్ కూడా తీసుకోవచ్చు. ఎవరైనా మెయిన్ రోడ్డుకు దగ్గరలో ఒక ఇల్లు కావాలనుకుంటే ఇల్లు చాలా బాగుంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి.